paracetamol అతిగా వాడుతున్నారా? అయితే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఇవాళ రేపు ఇళ్లల్లో ఏ మెడిసిన్ ఉన్నా లేకపోయినా paracetamol tablet మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. జ్వరం, తలనొప్పి, దగ్గు ఇలా ప్రతి చిన్న సమస్యకు paracetamol వేసుకోవడం అలవాటైపోయింది. చాలా మందికి ఈ అలవాటు వల్ల లాంగ్ టర్మ్లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు వైద్య నిపుణులు. ఈ టాబ్లెట్లను అతిగా వాడడం వల్ల మోషన్స్, కళ్ళు తిరగడం, వాంతులు వంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వీటిని అదే పనిగా వాడడం వల్ల కాలేయం, మూత్రపిండాలు దెబ్బతింటాయి. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు paracetamol వేసుకుంటే అందులో ఉండే కాంపౌండ్స్ ఆల్కహాల్లోని ఇథనాల్తో నెగిటివ్ రియాక్షన్స్ జరిపి అవయవాలను దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. శరీరంలో తేలికపాటి నొప్పులు ఉన్నప్పుడు, లైట్గా ఫీవర్ వచ్చినప్పుడు సేఫ్టీ కోసం ఒక టాబ్లెట్ వేసుకోవచ్చు. ఒకటి రెండు రోజులు paracetamol వాడిన తర్వాత సమస్య తగ్గకపోతే వెంటనే డాక్టర్ని కలవడం మంచిది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.